ఈ శతాబ్దం అనేక ఖగోళ వింతలకు, పరిణామాలకు వేదికైంది. తాజాగా నాసా శాస్త్రవేత్తలు సౌర కిరీటం అనే అద్భుతాన్ని చూశారు. సూర్యుడి ఉత్తర ధ్రువ ప్రాంతంలో వింత వెలుగులు వలయాన్ని గమనించారు. ఇప్పటికే సూర్యుడిపై పరిశోధనలకు పంపించిన Parker spacecraft, James Webb space telescope ఈ పరిణామాలను నిశితంగా పరిశీలించాయి. ఇంతకీ నాసా శాస్త్రవేత్తలు అద్భుతాన్ని అనుకోకుండా చూడటం జరిగిందని చెబుతున్నారు. అంటే ఎవరు ఊహించని విధంగా జరిగిపోయింది. సహజంగానే సూర్యుడిపై నుంచి ఉద్గారాలు వెలువడుతుంటాయి. వాటిని మొదటి నుంచి పరిశీలిస్తూ వచ్చారు. కానీ ఈసారి జరిగింది మాత్రం అందుకు భిన్నంగా ఉంది. సాధారణంగా సూర్యుడిని నిరంతరం శాస్త్రవేత్తలు పరిశీలించడం జరుగుతుంటుంది. అలాగే సూర్యుడిపై కార్యకలాపాలు వీడియో ఒకటి చూస్తుండగా ధ్రువ ప్రాంతంలోంచి ప్లాస్మా పోగు ఒకటి బయటకొచ్చింది. కుతకుత ఉడుకుతుండగానే ఈ పోగు చూస్తుండగానే విడిపోయింది. అది అలా అలా ఎగురుతూ ఓ రింగు ఆకారాన్ని సంతరించుకుంది. ఆపై సూర్యుడి ఉత్తర ధ్రువ ప్రాంతంలో గిరికీలు కొట్టడం మొదలుపెట్టింది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
సూర్యుడి నుంచి ఇలా ఓ ప్లాస్మా పోగు విడిపోవడం ఏంటి, ధ్రువ ప్రాంతంలో రింగులా చక్కర్లు కొట్టడం ఏమిటని నాసా శాస్త్రవేత్తలు కాసేపు ఆశ్చర్యపోయారు. ఇలా జరగడం ఇదే తొలిసారని అంటున్నారు. ఈ పరిణామానికి కారణం సూర్యుడి అయస్కాంత క్షేత్రం రివర్స్ అవుతుండడం అయి ఉండవచ్చని అంచనా వేస్తున్నారు. సూర్యుడు భగభగా మండే అగ్నిగోళమని మనమందరికీ తెలుసు. హైడ్రోజన్, హీలియం మూలకాలు ఒకదాంట్లో ఒకటి లయమైపోతూ విపరీతమైన శక్తిని ఉత్పత్తి చేస్తుంటాయి. ఈ క్రమంలో అక్కడి పదార్థం ప్లాస్మా స్థితిలో ఉంటుంది. ప్లాస్మా అంటే ఆవేశంతో కూడిన వాయువు అని చెప్తున్నారు. అప్పుడప్పుడు సూర్యుడి ఉపరితలంపై పెద్ద ఎత్తున పేలుళ్లు జరగడం కనిపిస్తూ ఉంటుంది. ఫలితంగా కొన్ని కిలోమీటర్ల ఎత్తుకు ఈ ప్లాస్మా పోగులు ఎగిసిపడ్డం మామూలే. వీటిల్లో కొన్ని సూర్యుడి నుంచి విడిపోతుంటాయి కూడా. అయితే ఏ ప్లాస్మా పోగు కూడా ఇప్పటిదాకా ఇలా రింగులా మారి తిరగడం చూడలేదని నాసా శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ పోగు సూర్యుడు 55 డిగ్రీల అక్షాంశం వద్ద మొదలై ధ్రువ ప్రాంతాల వైపునకు ప్రయాణించిందని అమెరికాలో కొలరాడో రాష్ట్రంలో బౌల్డర్లో ఉన్న National Center for Atmospheric Research director Scott McIntosh వివరించారు. 11 ఏళ్లకోసారి ఇలా జరగడం, పోగు ఖచ్చితంగా ఒకే ప్రాంతం నుంచి మొదలై ధ్రువం వైపు ప్రయాణించడాన్ని పరిశీలించాం. ఈ పోగు 11 ఏళ్ల సోలార్ సైకిల్లో ఒకే చోటు ఎందుకు పడుతుంది? ఖచ్చితంగా ధృవాల వైపే ఎందుకు ప్రయాణిస్తుంది? ఉన్నట్టుండి మాయమైపోయి 3-4 ఏళ్ల తర్వాత అకస్మాత్తుగా అదే ప్రాంతంలో మళ్లీ ఎలా ప్రత్యక్షమవుతుంది? ఇవన్నీ ఎంతో ఆసక్తి రేపే విషయాలుగా ఆయన వివరించారు. సూర్యుడి నుంచి ప్లాస్మా పోగులు విడిపోవడాన్ని శాస్త్రవేత్తలు గతంలోనూ గుర్తించారు. 2015లో కొద్ది వ్యవధిలోనే 2 భారీ పోగులు విడిపోయాయి. మొదటిది సూర్యుడి ఉత్తర భాగంలో సంభవించింది. ప్లాస్మా కిలోమీటర్ల ఎత్తుకు ఎగిసింది. తరువాత కింది భాగంలోకి కలిసిపోయింది.
2 గంటల తరువాత మరో పోగు విడిపోయింది. అయితే రెండు సందర్భాల్లోనూ ప్లాస్మా పోగు రింగులా మారడం, చక్కర్లు కొట్టడం జరగలేదు. తాజాగా మాత్రమే అలా జరగడానికి కారణాలేమిటో శాస్త్రవేత్తలు నిర్ధారించాల్సి ఉంది. ఇటీవల కాలంలో సూర్యుడిపై కార్యకలాపాలు చాలా చురుకుగా సాగుతున్నాయని, 11 ఏళ్ల సోలార్ సైకిల్లో కీలక దశకు ఇది నిదర్శనమని వారు అంటున్నారు. ఈ సోలార్ సైకిల్ 2024లో పతాక స్థాయికి చేరుతుంది. అప్పుడు సూర్యుని ఉత్తర దక్షిణ ధృవాలు తారుమారవుతాయి. బహుశా ఆ క్రమంలోనే ఉత్తర ధ్రువ ప్రాంతంలో ప్లాస్మా రింగ్ ఏర్పడి ఉండవచ్చు అని పరిశోధకులు ప్రాథమిక అంచనాకు వచ్చారు. సౌర కుటుంబ పెద్ద అయిన సూర్యుడు ఇప్పుడు మధ్య వయసులోకి అడుగుపెట్టాడని అంచనా. యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ శాస్త్రవేత్త గియా అంతరిక్ష నౌకతో చేసిన ప్రయోగాల ద్వారా ఈ అంచనాకు వచ్చారు. ప్రస్తుతం సూర్యగ్రహం వయసు 457 కోట్ల సంవత్సరాలని, ఇంకో 500 కోట్ల ఏళ్ల తర్వాత సహజంగానే నశించిపోతుందని గత ఆగస్టులో శాస్త్రవేత్తలు ప్రకటించారు. చివరి దశలో సూర్యుని సైజు విపరీతంగా పెరుగుతుందని, రెడ్ జెయింట్ గా మారి భూమితో పాటు ఇతర గ్రహాలను కూడా మార్చి మసి చేస్తుందని అంచనా. ఆ తర్వాత వేడి తగ్గిపోయి మరుగుజ్జు నక్షత్రంగా మారిపోతుందని సిద్ధాంతాలు చెబుతున్నాయి. సూర్యుడు విద్యుదావేశంతో కూడిన భారీ వాయుగోళం. ఈ విద్యుదావేశపు వాయువు కదలికల వల్ల సూర్యుడి చుట్టూ శక్తివంతమైన అయస్కాంత క్షేత్రం ఏర్పడుతుంది. దీని ఉత్తర దక్షిణ ధృవాలు 11 ఏళ్లకోసారి తారుమారవుతుంటాయి. ఇదే సోలార్ సైకిల్. దీని ప్రభావం సూర్యుడి ఉపరితలంపై జరిగే కార్యకలాపాలపైన ఉంటుంది. సూర్యుడిపై జరిగే పేలుళ్ల ఫలితంగా నల్లటి మచ్చల్లాంటి కనిపిస్తుంటాయి. వీటినే సన్ స్పాట్స్ అంటారు. ఒక ఏడాదిలో వీటి సంఖ్యను బట్టి సూర్యుడిపై కార్యకలాపాలు తీవ్రత తెలుస్తుంది. సన్ స్పాట్స్ ఎక్కువ అవుతున్నాయంటే 11 ఏళ్ల సోలార్ సైకిల్ పతాక స్థాయికి చేరుతుందని అర్థం. ఆ తరువాత ఏటా ఇవి తగ్గుతూ దాదాపుగా శూన్యమవుతాయి. తరువాత మళ్ళీ ఇంకో సోలార్ సైకిల్ ప్రారంభానికి సూచికగా క్రమంగా పెరుగుతాయి. సూర్యుడిపై నుంచి పదార్థం అంతరిక్షంలోకి ఎగిసిపడే తీవ్రత కూడా సోలార్ సైకిల్ కు అనుగుణంగానే హెచ్చుతగ్గులకు గురవుతుంది. వీటి ప్రభావం అంతరిక్షంలోని ఉపగ్రహాలు, ఎలక్ట్రానిక్ పరికరాలను నాశనం చేసేంత తీవ్రంగా ఉంటుంది. అగ్నిగోళంలా నిరంతరం మండిపోయే సూర్యుడిపై ఏదో జరుగుతుంది. ఇంతకీ అక్కడ ఏం జరుగుతుందన్న దానిపై శాస్త్రవేత్తలు ఇప్పుడు దృష్టి పెట్టారు. మొన్నీ మధ్య సూర్యుడిపై కేవలం 2 వారాల వ్యవధిలోనే 35 భారీ విస్ఫోటనాలు, 14 సన్స్పాట్లు, 6 సౌర జ్వాలలు సంభవించాయి. సూర్యుని ఉపరితలంపై సంభవించే భారీ విస్ఫోటనాలను కరోనల్ మాస్ ఎజెక్షన్ లేదా ఉద్గారం అని అంటారు. ఈ విస్ఫోటన సమయంలో బిలియన్ టన్నుల పదార్థం అంతరిక్షంలోకి విడుదలవుతుంది. అది సౌర కుటుంబం మొత్తంగా గంటకు లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. ఈ పరిణామాలు భూమిపై ఉన్న జీవరాశులు, సాంకేతికత, అలాగే కృత్రిమ ఉపగ్రహాలు, అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం, వ్యోమగాములు పైన కూడా ప్రభావం చూపే అవకాశం ఉన్నాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. భూమిపై సకల జీవరాశుల మనుగడకు సూర్యరశ్మి ఆధారభూతంగా నిలుస్తుంది. గ్రహాల గమనాన్ని నియంత్రించే కేంద్రకంగాను సూర్యగోళం పాత్ర ఎంతో ప్రధానమైంది. ఇలాంటి సంక్లిష్ట చర్యల్లో కీలకంగా ఉన్న సూర్యుడు ఉన్నట్టుండి ప్రకాశించే గుణాన్ని కోల్పోతే భూమి మీద జీవరాశులు ఏమవుతాయి? సౌర కుటుంబంలో గ్రహాల పరిస్థితి ఏమిటి? నిజంగానే సూర్యుడు ఉన్నట్లుండి మృత నక్షత్రంగా మారిపోతే సౌర కుటుంబంలో అన్ని గ్రహాలు నిర్జీవంగా మారి నాశనమవుతాయి. అయితే బృహస్పతిపై ఈ ప్రభావం ఉండబోదు. సూర్యుడు నుంచి ఆ గ్రహానికి ఉన్న సగటు దూరం, అక్కడ వాతావరణం, నేల స్వభావం, గురుత్వాకర్షణ, భ్రమణ పరిభ్రమణ వేగాలు దీనిపై ప్రభావం చూపుతున్నట్లు పరిశోధకులు తెలిపారు. సూర్యుడు లేకపోతే భూమిపై చీకటి అలుముకుంటుంది. కిరణజన్య సంయోగ క్రియకు అంతరాయం ఏర్పడి చెట్లు, మనుషులు, జీవజాలం అంతా నశిస్తుంది. ఉష్ణోగ్రతలు మైనస్ వేల డిగ్రీల సెంటీగ్రేడ్ కిందకు వెళ్తాయి. భూమి గురుత్వాకర్షణ శక్తి, భ్రమణ వేగంతో మార్పులు చోటు చేసుకుంటాయి. అయితే వచ్చే 500 కోట్ల ఏండ్ల వరకు సూర్యుడు అంతరించే ప్రమాదం లేదని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.